జై శ్రీరామ్. శ్రీరామ కధ 44వ భాగం. మూలం శ్రీ వాల్మీకి మహర్షి రామాయణం. సంకలనం మఖ. రావణుడు మారీచుడు ఇద్దరూ కలిసి రాముడున్న ఆశ్రమం దగ్గర రథంలో దిగారు. అప్పుడు ఆ మారీచుడు ఒక అందమైన జింకగా మారిపోయాడు. దాని ఒళ్ళంతా బంగారు రంగులో ఉంది. దాని మీద ఎక్కడ చూసినా వెండి చుక్కలు ఉన్నాయి. ఇంద్రనీలం ప్రకాశించినట్టు దాని కొమ్ములు ప్రకాశిస్తున్నాయి. సగం నల్ల కలువ రంగులో, సగం ఎర్ర కలువ రంగులో ఆ జింక యొక్క ముఖం ఉంది. దాని కడుపు ముత్యాలు మెరిసినట్టు మెరుస్తోంది. సన్నని కాళ్లతో ఉంది. సృష్టిలో ఇప్పటి వరకు ఎవరూ ఎరుగని రూపాన్ని మారీచుడు పొంది గంతులేసుకుంటూ ఆశ్రమంలోకి ప్రవేశించాడు. అక్కడ ఉన్నటువంటి లేత చిగుళ్లను తింటూ అటు ఇటు పరుగులు తీస్తూ అక్కడున్న మృగాల మధ్యలో వెళ్తూ మళ్ళీ తిరిగి వస్తూ ఒక జింక ప్రవర్తించినట్టు ప్రవర్తించడానికి ప్రయత్నిస్తున్నాడు. కానీ మారీచుడు మిగతా మృగాల దగ్గరకు వెళ్ళేసరికి అవి ఈయనని రాక్షసుడిగా కనిపెట్టి దిక్కులు పట్టి పారిపోయాయి. అదే సమయంలో సీతమ్మ పువ్వులు కోయడానికని అటుగా వెళ్ళింది. ఆవిడ కర్ణికారవ వృక్షం యొక్క పువ్వులు కోస్తుంటే ఆవిడికి అభిముఖంగా వచ్చి మారీచుడు నిలబడ్డాడు. ఆ జింకను చూసిన సీతమ్మ పొంగిపోయి, రామ లక్ష్మణ, మీరు మీ ఆయుధముల్ని ధరించి గబగబా రండి అంది. రామలక్ష్మణులు వచ్చాక సీతమ్మ వాళ్ళతో, ఎదురుగా ఉన్న మృగాన్ని చూసారా, ఎంత అందంగా ఉందో! సృష్టిలో ఇలాంటి మృగాన్ని నేను ఇప్పటి వరకు చూడలేదు. ఆ బంగారు రంగు చర్మం, వెండి చుక్కలు అని సీతమ్మ ఆ మృగాన్ని గూర్చి వర్ణించబోతుండగా వెంటనే లక్ష్మణుడు ఇలా అన్నాడు, అన్నయ్య, ఇది మృగం కాదు, ఇది మారీచుడు. ఈ సృష్టిలో ఎక్కడా ఇటువంటి జింక లేదు. ఈ మారీచుడు ఇలా కామరూపాన్ని పొంది వేటకు వచ్చిన ఎందరినో రాజులను ఆకర్షించి భుజించేవాడు. నా మాట నమ్ము, ఇది ఖచ్చితంగా మారీచుడి మాయా అన్నాడు. అప్పుడు సీతమ్మ లక్ష్మణుణ్ణి ఇంకా మాట్లాడొద్దు అన్నట్టు వారించి రాముడితో, ఆర్యపుత్ర, నా మనసును ఈ మృగం హరిస్తోంది, నాకు ఆడుకోవడానికి ఆ మృగాన్ని తెచ్చి ఇవ్వండి. చంద్రుడు అరణ్యాన్ని ప్రకాశించేసేటట్టు ఒంటి మీద రత్నాలు లాంటి చుక్కలతో ఈ జింక అరణ్యాన్ని ప్రకాశింపజేస్తోంది. మనం కట్టుకున్న ఆశ్రమంలో ఎన్నో మృగాలు ఉన్నాయి, వాటితో పాటు ఈ జింక కూడా ఉంటే నాకు ఎంతో సంతోషంగా ఉంటుంది. ఆహా, ఏమీ లక్ష్మీ స్వరూపం, ఏమీ అందం, ఏమీ ప్రకాశం. మీరు ఎలాగన్నా సరే ఆ మృగాన్ని పట్టి నాకు ఇవ్వండి. ఇంకా కొంతకాలంలో ఈ అరణ్యవాసం పూర్తయిపోయి మనం అంతఃపురానికి వెళ్ళిపోతాము. అప్పుడు ఈ మృగాన్ని తీసుకెళ్ళి ఈ మృగం భవిష్యత్తులో అంతఃపురాన్ని శోభింపజేస్తుంది. మనం అంతఃపురానికి వెళ్ళగానే భరతుడు ఈ మృగాన్ని చూసి అబ్బా ఏమి మృగాన్ని వదినా అంటాడు. అత్తగారు అందరూ చూసి అబ్బా ఏమి మృగం అంటారు. అందుకని మీరు దాన్ని జీవించి ఉండగానే పట్టుకురండి, లేకపోతే చంపైనా తీసుకురండి. మీరు ఒకవేళ దాన్ని చంపి తీసుకువస్తే దాని చర్మాన్ని ఒలుచుకుని లేత పచ్చగడ్డి మీద వేసుకుని ఈ జింక చర్మాన్ని పరుచుకుని దాని మీద కూర్చుంటే ఎంత బాగుంటుందో. రామా, నేను స్త్రీని కావడం చేత ఏదన్నా కోరిక కలిగినప్పటికీ భావంలో వ్యగ్రత ఏర్పడుతుంది. ఎలాగైనా నా కోరిక తీర్చాల్సిందే అని మంకుపట్టు పట్టినట్టు మాట్లాడానా? అలా మాట్లాడితే ఏమీ అనుకోకండే అన్నది. అప్పుడు రాముడు లక్ష్మణుడి వంక చూసి, లక్ష్మణ, మీ వదిన ఈ 13 సంవత్సరాల అరణ్యవాసంలో ఏమీ అడగలేదు. మొట్టమొదటిసారి ఈ జింకను అడుగుతోంది. ఆ మృగం పట్ల ఎంత వ్యామోహాన్ని పెంచుకుందో మీ వదిన మాటల్లోనే స్పష్టమవుతోంది. ఆమె ఇంతగా ఈ మృగాన్ని అడుగుతుంటే తీసుకురాను అని నేను ఎలా అనగలను? అందుకని నేను ఆ మృగాన్ని పట్టుకొని తీసుకొస్తాను. ఒకవేళ నేను దాన్ని ప్రాణాలతో తీసుకురాలేకపోతే దాని శరీరమైనా తీసుకొస్తాను. మీ వదిన చెప్పినట్టు ఇలాంటి మృగాన్ని నేను ఎక్కడా చూడలేదు. ఇలాంటివి నాకు తెలిసి రెండే ఉన్నాయి. ఒకటి చంద్రుల్లో ఉంది, ఇది భూమి మీద ఉంది. దీని అర్థం ఏంటంటే చంద్రుల్లో ఎటువంటి మృగం ఉండదు. అలాగే భూమి మీద ఇది ఉందంటే ఈ రెండు మాయే అని అర్థం. ఒకవేళ నువ్వు చెప్పినట్టు ఆ మృగం మారీచుడే అయితే నేను వాణ్ణి సంహరిస్తాను. లక్ష్మణ, చాలా జాగ్రత్తగా సుమ, ప్రతి క్షణము నువ్వు శంకిస్తూనే ఉండాలి. నువ్వు మరియు జటాయువు సీతని జాగ్రత్తగా కాపాడండి అని చెప్పి రాముడు ఆ మృగాన్ని పట్టుకోవడానికని దాని వెనకాల వెళ్ళాడు. జింక రూపంలో ఉన్న మారీచుడు ముందు పరిగెడుతున్నాడు, వెనకాల రాముడు పరిగెడుతున్నాడు. ఆ మారీచుడు కనపడినట్టు కనపడి మాయమవుతూ మందలలో కలిసిపోతూ అటు ఇటు పరుగులు తీస్తున్నాడు. మారీచుడు రాముడికి ఒకసారి ఇక్కడ కనబడుతున్నాడు, ఒక్కోసారి అక్కడ కనబడుతున్నాడు. కానీ రాముడు అక్కడికి వెళ్ళేసరికి అక్కడెక్కడో దూరంగా కనబడుతున్నాడు. సరే అని రాముడు అక్కడ దాకా పరుగు తీసి వెళ్ళేసరికి అంతర్ధానమైపోతున్నాడు. అలా రాముడిని పరిగెత్తించి పరిగెత్తించి ఆ అరణ్యంలోకి చాలా దూరం తీసుకుపోయాడు. అప్పుడిక రాముడు పరిగెత్తలేక అలసిపోయి ఒక చెట్టు కింద కూర్చున్నాడు. అప్పుడు దూరంగా మృగాల యొక్క మందలో చెవులు అటు ఇటు తిప్పుతూ ఆ మృగం మళ్ళీ కనబడింది. ఈ మృగాన్ని పట్టుకోవడానికి ఇక పరిగెత్తడం అనవసరమని రాముడు అనుకుని ఒక తాచుపాము లాంటి బాణాన్ని కోదండానికి సంధించి బ్రహ్మగారి చేత నిర్మించబడ్డ బ్రహ్మాస్త్రాన్ని అభిమంత్రించి ఆ మృగం వైపు గురి చూసి ఆ బాణాన్ని విడిచిపెట్టాడు. ఆ బ్రహ్మాస్త్రం నిప్పులు కక్కుతూ మారీచుడి మీద పడింది. అప్పుడు ఆ మారీచుడు రాముడి స్వరంతో గట్టిగా హా సీత, హా లక్ష్మణ అని అరిచాడు. మనం ముందే అనుకున్నాం కదండి మారీచుడికి మాయలు తెలుసని.
ఆనకట్ట పగిలి అందులో నుంచి నీరు బయటికి వస్తే ఎలా ఉంటుందో అలా మారీచుడి శరీరం నుండి నెత్తురు బయటికి ప్రవహిస్తుండగా ఆ మారీచుడు భూమి మీద తన నిజస్వరూపంతో పడిపోయాడు. ఆ దృశ్యాన్ని చూసి రాముడికి వెంటనే సీతమ్మ గుర్తొచ్చింది, లక్ష్మణుడి మాట గుర్తొచ్చింది. సీతకి ఎటువంటి ఉపద్రవం రాలేదు కదా అని బెంగపెట్టుకుని అక్కడున్నటువంటి రెండు మృగాలని సంహరించి వాటి మాంసాన్ని తీసుకుని గబగబా ఆశ్రమం వైపు బయలుదేరాడు. ఇంతలో మారీచుడు అన్నటువంటి హా సీత హా లక్ష్మణ అనే సీతమ్మ చెవిని పడింది అనే కేక ఆ సీతమ్మ చెవిని పడింది. అప్పుడు సీతమ్మ లక్ష్మణుడితో పిలిచి, చూడవయ్యా, మీ అన్నగారు ఏదో ఉపద్రవంలో ఉన్నారు, హా సీత హా లక్ష్మణ అని పెద్ద కేక వేశారు. బలిష్టమైన ఎద్దుని సింహం లాక్కుని పోతుంటే ఆ ఎద్దు ఎలా అరుస్తుందో ఇవాళ మీ అన్నగారు అలా అరుస్తున్నారు. నాకు చాలా బెంగగా ఉంది, నువ్వు వెంటనే బయలుదేరి అరణ్యంలోకి వెళ్ళు అని అంది. అప్పుడు లక్ష్మణుడు, వదినా నువ్వు అనవసరంగా కంగారు పడుతున్నావు, అన్నయ్యకి ఏ ప్రమాదము రాదు అని అన్నాడు. తన భర్త ప్రమాదంలో ఉన్నాడేమో అని బెంగతో ఉన్న సీతమ్మ లక్ష్మణుడి మాటలకి ఆగ్రహించి, నాకు ఇప్పుడు అర్థమైంది నువ్వెందుకు వచ్చావో. నువ్వు మీ అన్నకి తమ్ముడివి కావు, నువ్వు మీ అన్న పాలిటి పరమశత్రువువి. అందుకే మీ అన్న ప్రమాదంలో ఉంటే నువ్వు ఇంత సంతోషంగా కూర్చోగలుగుతున్నావు. నువ్వు ఇంతకాలం నుండి వెనకాల ఉండడానికి కారణం నా మీద నీకు కోరిక ఉండటం. అందుకే రాముడికి ప్రమాదం వస్తే నన్ను పొందాలని వెనకాలే ముఖంలో ఒక గొప్ప నమ్మకం, హాయి కనబడుతున్నాయి. శత్రువు చేతిలో దెబ్బతిన్న రాముడు గొంతు విని ఎంత హాయిగా కూర్చున్నావు. ఈ క్షణం కోసమే నువ్వు 13 సంవత్సరాల నుంచి నిరీక్షిస్తున్నావు. మహాపాపి, ఎంత ద్రోహబుద్ధితో వచ్చావురా. నువ్వు రాముడిని విడిచిపెట్టి ఉండలేక రాముడి సేవ చేయడానికి వచ్చినవాడివని అయితే రాముడు అరణ్యంలో హా సీత హా లక్ష్మణ అని అరిస్తే నువ్వు ఇంత హాయిగా కూర్చోగలవా? నాతో కూడా చెప్పకుండా అన్నగారిని కాపాడటం కోసం పరిగెత్తేవాడివి. బహుశా భరతుడి నిన్ను పంపాడేమో, మీ ఇద్దరూ కలిసి కుట్ర చేశారు అన్నది. తన రెండు చేతులతో సీతమ్మకు అంజలి ఘటించి లక్ష్మణుడు ఇలా అన్నాడు. దేవతలు, దానవులు, గంధర్వులు, యక్షులు, కిన్నెరలు, ఈ బ్రహ్మాండంలో ఉన్న వీరులంతా ఒక పక్క, మా అన్నయ్య ఒక పక్క ఉన్నా ఆయనని ఎవరూ నిగ్రహించలేరు. అన్నయ్య పరాక్రమం ఏంటో నాకు తెలుసు వదినా. ఎవరో అరిస్తే నువ్వు బెంగ పెట్టుకుని మాట్లాడుతున్నావు. అరిచింది మాయా మరీచుడు. అన్నయ్య అరవలేదు, నా మాట నమ్ము, నేను యథార్థం చెప్తున్నాను. అది అసలు మా అన్నయ్య అరుపే కాదు. మాయావి అయినవాడు నిర్మించిన గంధర్వ నగరం ఎలా ఉంటుందో అలా మా అన్నయ్య కంఠంతో చనిపోయే ముందు ఒక మాయావి అరిచాడు. మా అన్నయ్య కంఠం అక్కడ పూర్తిగా రాలేదు. నన్ను దూరంగా పంపితే నువ్వు ప్రమాదంలోకి వెళ్తావు. అందుకని నువ్వు బెంగ పెట్టుకోకు. నువ్వు అలా చూస్తూ ఉండు. అన్నయ్య కోదండం పట్టుకుని వచ్చేస్తాడు. ఆ మాయామృగం చర్మంతో వస్తాడు. అన్నయ్య వెళ్లే ముందు వదినని నీకు అప్పచెప్పి వెళ్తున్నాను. ప్రతి క్షణాన్ని శంకిస్తూ నువ్వు వదిన పక్కనే ఉండు అన్నాడు. నేను ఇప్పుడు నిన్ను వదిలి వెళ్తే అన్నయ్యకి ఇచ్చిన మాట తప్పినవాడిని అవుతాను. ధర్మం తప్పిపోతానని నిల్చున్నాను తప్ప నేను అన్యబుద్ధి కలిగిన వాణ్ణి కాదు వదిన, నన్ను క్షమించు. అన్నయ్య మాట మీద నేను నిలబడేటట్టు అనుగ్రహించు. నిన్న కాక మొన్న ఖరదూషణలతో కలిసి 14,000 మంది రాక్షసుల్ని అన్నయ్య చంపాడు. అన్నయ్య మీద రాక్షసులు పగబట్టి ఉన్నారు. అందుచేత ఎలాగైనా మనకి ఉపద్రవం తేవాలని మాయాస్వరూపంతో ఇవాళ ప్రవర్తించారు. నా మాట నమ్ము, ఆ అరుపుల్ని నమ్మకు అన్నాడు. అప్పుడు సీతమ్మ, నాకు అర్థమైందిరా మహాపాపి, నువ్వు ఎందుకు వచ్చావో నాకు తెలియదని అనుకోకు. రాముడు మరణించాడన్న మాటని ధృవీకరించుకోవటానికి ఇక్కడ నిలుచున్నావు. నన్ను పొందడం కోసం నువ్వు రాముడి వెనకాల వచ్చావు. నిన్ను భరతుడే పంపించాడు. మీ ఇద్దరూ కలిసి కుట్ర చేశారు. కానీ నువ్వు ఒక్క విషయం తెలుసుకో, ఇందీవర శ్యాముడైన రాముడు పడిపోయాక నేను నిన్ను కన్నెత్తైనా చూడను. నేను వెళ్ళమన్నా వెళ్ళకుండా రాముడి ప్రాణాపాయలో ఉంటే నువ్వు నా దగ్గర నిలబడి మాట్లాడుతున్నావు కనుక నీ ఎదుటనే విషం తాగి శరీరాన్ని విడిచిపెట్టేస్తాను అన్నది. అప్పుడు లక్ష్మణ, ఎంత ప్రమాదం తెచ్చావు వదిన, ఇవాళ నేను ఇక్కడ నిలబడితే నీ ప్రాణాలు తీసుకుంటావు, నేను వెళ్ళిపోతే నీకు ప్రమాదం వస్తుంది అని అన్నాక రెండు చేతులతో సీతమ్మ పాదాలు పట్టుకుని, వదిన నువ్వు ఇవాళ ఒక సామాన్యమైన స్త్రీ మాట్లాడినట్టు మాట్లాడావు. నువ్వు నన్ను ఇన్ని మాటలు అన్నావు, కానీ నేను మాత్రం ఒక్కదానికి కూడా జవాబు చెప్పలేదు. ఆ మాటలకి ఏమీ చెప్పుకొని జవాబు చెప్పను. నేను నిన్ను ఎన్నడూ ఆ భావనతో చూడలేదు. అటువంటి నన్ను ఇన్ని మాటలు అన్నావు, భరతుడిని కూడా కలిపావు. ఎన్ని మాటలు చెప్తే నేను తిరిగి నీ మాటలకు జవాబు చెప్పగలను? అందుకని నేను ఏ ఒక్క మాటకి జవాబు చెప్పను. కానీ నన్ను ఇన్ని మాటలు అని దూరంగా పంపించటం వలన ఫలితాన్ని మాత్రం నువ్వు పొందుతావు. వదిన, నాతో అన్న మాటల్ని నేను అన్నయ్యతో చెప్పలేను కనుక ఓ వనదేవతలారా, మీరు నాకు సాక్ష్యంగా ఉండండి. నేను ఇప్పుడు వదినని వదిలి వెళ్ళడంలో ఉన్న న్యాయాన్ని వనదేవతలు గ్రహించుగాక. వదిన, నేను రాముడి దగ్గరికి వెళ్తున్నాను, నిన్ను ఈ వనదేవతలు రక్షించాలని కోరుకుంటున్నాను అని వెళ్ళిపోతూ వెనక్కి తిరిగి సీతమ్మ పాదాల వంక చూసి శిరస్సు వంచి నమస్కరిస్తూ, అమ్మా, నేను మళ్ళీ తిరిగొచ్చి మా అన్నయ్య నీ పక్కన నిల్చుంటే మా అన్నయ్య పాదాలకి నీ పాదాలకి కలిపి నమస్కరించే అదృష్టం నాకు దొరుకుతుందా అన్నాడు. అప్పుడు సీతమ్మ, పాపిష్టివాడా, నువ్వు ఇంకా వెళ్లకుండా నిల్చుంటే నీకు దక్కుతానని అనుకుంటున్నావేమో, నా పాదంతో కూడా నిన్ను తాకనివ్వను. నువ్వు వెళ్ళకపోతే ఇప్పుడే విషం తాగుతాను, అగ్నిలో దూకనన్నా దూకుతాను, గోదావరిలో దూకన్నా దూకుతాను, ఉరన్నా వేసుకుంటాను, అయినా చనిపోతాను, కదులుతావా కదలవా అని సీతమ్మ కడుపు మీద బాదుకుంటూ ఏడ్చింది. అప్పుడు ఆ లక్ష్మణుడు సీతమ్మకు ప్రదక్షిణం చేసి ఏడుస్తూ వెళ్ళిపోయాడు. సశేషం. వ్యాఖ్యాత మీనా.